Hi guys, welcome to Ricky and Cherry family vlogs. ఇవాళ అయితే శ్రావణ శుక్రవారం నాలుగో వారం అనమాట. యాక్చువల్లీ నేను మూడో వారమే చేసుకోవాలి, కానీ కుదరక చేసుకోలేదు. సో నాలుగో వారం అనమాట. నిజంగా నైట్ నిద్ర పోలేదు తెలుసా. కానీ జనరల్గా ఎప్పుడు పెట్టుకునేలాగే పెట్టుకుందాం అనుకున్నాను. కాకపోతే ఎప్పటి నుంచో నాకు ఇంట్లోనే అమ్మవారి బొమ్మ అంటే బొమ్మ చీర కట్టి అమ్మవారిని తయారు చేయాలనేది ఒకటి ఉండే అనమాట. సో దానికోసం అని చెప్పి ఇంకా ఇష్టంగా, ప్రేమగా, ఏకాగ్రతతో, ఇంకా అసలు అవన్నీ అంటారో అనరో కూడా నాకు తెలియదు. సో అందుకోసమని అమ్మ మీద ప్రేమతో నేను ఇష్టపడి శారీని కట్టాను అనమాట. సో అది ఎలా ఉంది ఏంటనేది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే మనం ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చింది అనమాట. 5:38 అయినప్పుడే ఇంకా ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నా. ఏమేం చేస్తాను ఏంటి అనేది కూడా చూపిస్తాను, చూడండి, ఓకేనా. అదేంటో గాయస్, ఇన్ని ప్రసాదాలు ఉన్నాయి, ఫస్ట్ ఏం చేయాలో అర్థం కాదు. సరేలే పాయసం ఎప్పట్లాగే పాయసం పెడదాము, ఫస్ట్ పాలు పొంగితే మంచిది కదా అని పాయసం పెట్టిన. పాయసం చేస్తున్నా గాయస్. పాయసం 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 పాయసం. మా ఇంట్లోంచి ఫ్లైట్ పోతుంది గాయస్.
ఫైనల్లీ ఇక్కడైతే ప్రసాదాలన్నీ ప్రిపేర్ అయిపోతున్నాయి అనమాట. ఆల్మోస్ట్ ఇంకా అయిపోయినట్టే. ఇక్కడైతే నేను గిన్నె పెట్టి నూనె వేయడం మర్చిపోయినా, అందుకే అది అడుగు మాడిందనమాట. కానీ ఫ్రెష్ ఆయిలే, ఆ వాడింది అయితే కాదు. సో ఇంక ఇక్కడైతే అన్ని ప్రసాదాలు అయిపోయినాయి. నిజంగా ఆ టైంలో అయితే నైట్ నిద్రలేదు కదా, నాకు కొంచెం నీరసంగా కళ్ళు తిరిగినట్టు అనిపించింది. సో ఒక్క 10 మినిట్స్ అలా వెళ్ళి పడుకున్నాను అనమాట. Please subscribe and wait for part 2.